గోల్కొండ హనీట్రాప్ కేసులో విచారణ కొనసాగుతోంది. నేడు నిందితుల్ని పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. ప్రస్తుతం చంచల్గూడ జైలులో ఐదుగురు నిందితులున్నారు. అమర్, మౌలాలి, రాజేష్, మంజుల, రజనీని రెండు రోజుల పాటు కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Sindhu. Golconda honey trap కేసులో పోలీసులు విచారణ వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఈ రోజు నిందితులను కస్టడీలోకి తీసుకొని పోలీసులు వారిని అయితే విచారించనున్నారు. ప్రస్తుతం వారు చంచల్గూడ జైల్లోని ఈ ఐదుగురు నిందితులు నిందితులు ఉండడంతో కూడా ఈ రోజు వీళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని పూర్తిగా విచారించనున్నారు. ఇందులో ప్రధానంగా అమర్, మౌలాలి, రాజేష్, మంజుల, రజని వీళ్ళందరినీ కూడా ఏదైతే రెండు రోజుల పాటు నాంపల్లి కోర్టు కస్టడీకి అనుమతి ఇవ్వడంతో కూడా ప్రస్తుతం వీళ్ళందరినీ విచారించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇది చేవెళ్లలోని ఈ హనీ ట్రాప్ అయితే చేశారు. రంగారెడ్డి అనే యోగా గురువుని హనీ ట్రాప్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. చేవెళ్లలో యోగా ఆశ్రమం నిర్వహిస్తున్న మిట్టి వెంకట రంగారెడ్డి ఏదైతే అతని దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు ఉన్నాయని అమర్ అనే వ్యక్తి తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఇతర మహిళలతోని రంగారెడ్డిని హనీ ట్రాప్ లోకి అయితే వలవిస్తాడు. ఆ ముఖ్యంగా అనారోగ్య సమస్యల పేరుతోని రంగారెడ్డి యోగా ఆశ్రమంలో చేరి వీళ్ళు ఆ ఏదైతే రంగారెడ్డికి అయితే దగ్గరయ్యారు, ఫోటోలు చూపించి డబ్బులు ఇవ్వాలంటూ కూడా బ్లాక్ మెయిల్ చేశారు. యాభై లక్షలు ఇప్పటికే రంగారెడ్డి కూడా ఇవ్వడం జరిగింది. రెండు కోట్లు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేయగా రంగారెడ్డి పోలీసులకి అయితే ఫిర్యాదు చేశారు. దీంతో ఐదుగురు కూడా గోల్కొండ పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ హనీ ట్రాప్ కి సంబంధించి కూడా ఏదైతే వీళ్ళు గతంలో ఎవరినైనా హనీ ట్రాప్ చేశారనే దానిపై విచారణ చేసేందుకు కూడా ఇటు పోలీసులు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ వేయడంతో కూడా రెండు రోజుల పాటు వీళ్ళని విచారించేందుకు నాంపల్లి కోర్టు అనుమతించింది. ప్రస్తుతం ఈ ఐదుగురిని కూడా చంచల్గూడ జైలు నుంచి వీళ్ళని అదుపులోకి అయితే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వీళ్ళని విచారిస్తారు. అసలు రంగారెడ్డి ఆశ్రమంలోని వీళ్ళు ఎలా జాయిన్ అయ్యారు, అసలు వీళ్ళని ఎవరు జాయిన్ చేశారనే దానిపై విచారణ అయితే జరుగుతుంది. అలాగే ఏం ఫోటోలు చూపించారు అంటే రంగారెడ్డిని ఏ విధంగా బెదిరించారనే దానిపై కూడా విచారణ అయితే జరుపుతారు. వీళ్ళు మొదటగా ఏదైతే ఒక యాభై లక్షల రూపాయలు రంగారెడ్డి నుంచి వసూలు చేశారు. ఆ తర్వాత రెండు కోట్ల కోసం బెదిరించడంతో కూడా రంగారెడ్డి పోలీసులు ఆశ్రయించడంతో కూడా గోల్కొండ పోలీసులు దీనిపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం వీళ్ళందరినీ అదుపులోకి తీసుకుని రెండు రోజుల పాటు వీళ్ళైతే విచారించే అవకాశం అయితే ఉంది. Sindhu.
Right, thank you Kumar.